హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. అలాగే మామ్స్కి అయితే కనుక చేయటం చాలా చాలా ఈజీ అండి. రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. మీరైతే ఫుల్గా వీడియో చూడటానికి ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. టైం కుదిరితే కనుక వాటిని కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక పావు కప్పు వరకు పావు స్పూన్ వరకు రవ్వని, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. ఒకవేళ సుజీ రవ్వ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనము పిండిని అయితే కలుపుకోవాలి. అలాగే ఫైనల్గా అయితే కనుక ఒక స్పూన్ వరకు లేదా హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం మరొక్కసారి బాగా కలిపేసి దీన్ని అయితే కనుక ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. పావు గంట తర్వాత చూస్తే పిండి అనేది మనకు బాగా నాని ఉంది. ఆ పిండిని మరొక్కసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకోండి. అలా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్లో నుంచి ఒక బాల్ని తీసుకొని రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే పామేసుకుంటామో అదేవిధంగా చపాతీ కర్రతో అయితే కనుక చపాతీ చేసుకోండి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసేసి ఒక స్క్వేర్ లాగా అయితే కనుక రెడీ చేసుకుందాం. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కట్ చేసుకున్నాను కదండి. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే ఇలా స్ట్రిప్స్లా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకోండి. ఇలా మనకి చిన్న చిన్న స్క్వేర్ లాగా అయితే వస్తాయి. ఇలా వచ్చిన స్క్వేర్లో నుంచి అయితే కనుక నేను ఒకటి చేసి మీకు ఒకటి లేదా రెండు చేసి చూపిస్తాను చూడండి. ఈ రెండు అంచుల్ని అలాగే ఈ రెండు అంచుల్ని మనము ప్రెస్ చేసిస్తే ఒక ఫ్లవర్ షేప్లో వస్తాయి. అన్నింటినీ ఇలాగే చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇంకా ఇదే గోధుమ పిండితో నూడిల్స్ చేశానండి. ఆ రెసిపీ కూడా చాలా చాలా బాగా వచ్చింది. అది కూడా మన ఛానల్లో ఉంది, చూడండి, ట్రై చేయండి చూడటానికి. అలాగే చూసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా ఒకవేళ ట్రై చేస్తే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అన్నీ ఇదే విధంగా నేనైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే వాటర్లోనే కాస్తంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసాం కాబట్టి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇవన్నీ మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ ఫ్లవర్స్ని అయితే వేసేయండి. వేసిన వెంటనే కలుపుకోవద్దండి. కాసేపు అయినాక అటు ఇటు తిప్పుతూ మనం దీన్ని ఒక 3 to 5 minutes అయితే కనుక కుక్ చేసుకోండి. ఒక 3 to 5 minutes సరిపోద్దండి, బాగా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అయిన వాటిని ఇలా మొత్తం బయటకు తీసేసి వాటర్ ఏమీ లేకుండా ఒక చిల్లుల గిన్నెలో వేసేసి రెడీగా పెట్టేసుకోండి.
నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక సన్నగా తురుముకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. వీటిని అయితే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా మూత పెట్టేసి కాసేపు ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయండి. Medium to high flame adjust చేసుకొని ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. కాసేపటికి మనకి ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇందులోనే మనకి టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. కారం అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వరకు సోయా సాసు, ఒక స్పూన్ వరకు టమాటా కెచప్ను వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇష్టం లేని వల్ల గరం మసాలా ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఇవన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత మాడిపోకుండా ఒక్క స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నాక ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని తెచ్చి వేసుకుందాం. అంతకంటే ముందు ఏంటంటే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అన్నింట్లో మనం సాల్ట్ వేస్తూ ఉన్నాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ముందుగా ఉడకబెట్టుకున్న ఫ్లవర్స్ని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీరని కూడా వేసేసి ఇదంతా ఈ మొత్తం సాసులన్నీ దానికి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఒక medium to low flame adjust చేసుకొని మంచిగా వీటిని కుక్ చేసుకోండి. కాసేపటికి ఈ గ్రేవీ అంతా వాటికి పీల్చుకొని భలే రుచిగా ఉంటుంది. మర్చిపోకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. Ready to